ముకుందా జ్యువెల్లర్స్ వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
Welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతోటి పొలిటికల్ అనలిస్ట్ KS Prasad గారు ఉన్నారు. నమస్కారం KS Prasad.
నమస్తే అండి.
KS Prasad గారు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ఏంటి పరిస్థితి? జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ఏం చేయబోతున్నారు?
ప్రజల చేతిలో ఉందండి. ఇవాళ రేపు హడావుడి ఎక్కువైపోతుంది. అంటే క్యాండిడేచర్స్ చాలా వీక్గా తీసుకున్నారు. ఒకసారి మీరు బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటే మొదటిసారి ఆవిడ అసలు పొలిటికల్ అరంగేట్రం అనే చెప్పాలి. ఆవిడది ఒక సింపతి ఒకటి ఉంటుంది. రెండోది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు మాగంటి గోపీనాథ్ గారు ఓ 3 టైమ్స్ కన్సాక్టివ్గా గెలిచిన ట్రాక్ రికార్డ్. బట్ ఇక్కడ మీరు కాంగ్రెస్ పార్టీని తీసుకుంటే, అంటే క్యాండిడేచర్లు బట్టి చెప్తున్నాను, కాంగ్రెస్ లాస్ట్కి చెప్తానండి. ముందు బీజేపీ కనుక తీసుకుంటే ఆ దీపక్ రెడ్డి, అసలు డాక్టర్ పద్మ అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ డాక్టర్ గారు, కిమ్స్ డాక్టర్, ఆవిడ డైరెక్టర్ కూడా వన్ ఆఫ్ the. ఆవిడ మన మాజీ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ NT Ramarao గారికి వాళ్ళ అమ్మాయి. ఆవిడ అసలు యాక్చువల్గా క్షేత్రస్థాయిలో చాలా గట్టిగా పనిచేసింది. అంటే టికెట్ ఆశించని కాదు, పట్టుంది ఆవిడ. ఒక మెడికల్ ఫర్టర్నిటీకి సంబంధించి అండ్ మెడికల్ క్యాంపులు పెట్టడం చాలా ప్రొయాక్టివ్గా పనిచేసింది. ఆవిడకి కాకుండా ఈ దీపక్ రెడ్డి అనే వ్యక్తికి కేవలం కిషన్ రెడ్డి గారి మాటను ఎగ్గించుకోవడానికి మాత్రమే తీసుకొచ్చి పెట్టిన క్యాండిడేట్. ఆ దీపక్ రెడ్డి పోరాటం ఎలా ఉంటుందంటే నోటా కన్నా నోటాతోనూ లేకపోతే మహా అయితే డిపాజిట్లు తెచ్చుకోవడానికి పోరాటం ఉంటుంది. బట్ ఇండివిజువల్గా అతని క్యారెక్టరైజేషన్ లేదు. అంటే as a BJP, as a Deepak Reddy అక్కడ లోకల్ ఫ్లేవర్తో. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పరంగా చూస్తే లోకల్, నేను లోకల్ పైపెచ్చి ఇక్కడ దగ్గర విష్ణువర్ధన్ రెడ్డి ధర్మం అని ఎవరు పీజీఆర్, ఒక గొప్ప జైగంట్ పర్సనాలిటీ ఆఫ్ కాంగ్రెస్, పీజీఆర్ గారు అబ్బాయి సుపుత్ర, మాజీ ఎమ్మెల్యే, ఫ్లోర్ లీడరు, ఇంత స్థాయి ఉన్న ఆయన
మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి కూడా మాజీ ఎమ్మెల్యే కదా,
మాజీ ఎమ్మెల్యే. కానీ సుపుత్ర కొంపపేకరా అని ఒక స్టోరీ ఉంటుంది. అలాగే ఇతను ఏం చేశాడంటే మొత్తం కాంగ్రెస్ ఓటు బ్యాంక్ని డిస్ట్రాయ్ చేసేసాడు. మీరు కనుక లాస్ట్ ఎలక్షన్స్ ఒకసారి కంపేర్ చేసుకుంటే అజరుద్దీన్ గారికి దగ్గర దగ్గర 70-80 వేలు ఓట్లు వచ్చాయి. అది అజరుద్దీన్ గారి వలన వచ్చిన ఓట్లు, it's not Congress ఓట్లు. ఎందుకంటే 1,34,000 దగ్గర దగ్గర ముస్లిం ఓటు బ్యాంక్ ఉంది. ఇక్కడ మీకు ఎంఐఎం సపోర్ట్ ఒకవేళ కాంగ్రెస్కి ఇస్తుంది అన్నప్పుడు ఇన్ కేస్ అజరుద్దీన్ గారు కనుక క్యాండిడేట్ అయితే అది యాడెడ్ ఫ్లేవర్ అవుతుంది.
అవును,
ఇక్కడ మీరు ఈయన తీసుకొచ్చిన నవీన్ యాదవ్ గారు కేవలం నటరాజన్ గారు జిద్దు, అసలు పార్టీ కన్సర్న్తో కాకుండా నటరాజన్ గారి మాట ఈయన డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఈయనే అని చెప్పి తీసుకొచ్చి టికెట్ ఇచ్చారు ఆయన
రేవంత్ చాయిస్ కదా
అని బయటికి పబ్లిసిటీ. కానీ రేవంత్ చాయిస్ కాదు, అబ్సల్యూట్లీ not. ఆ నటరాజన్ గారు తెచ్చిపెట్టింది. ఇప్పుడు వీళ్ళకి ఏమైందంటే సమన్వయం అన్నది చాలా ఇంపార్టెంట్. గ్రాస్ రూట్ లెవెల్లో సర్వం తానే వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఒక బై ఎలక్షన్కి ఇంత లెవెల్లో ఆయన ఇచ్చేస్తున్నాడు. పైపచ్చే కొన్ని స్లోగన్స్ ఆయన ఇస్తున్నాడు నిన్న మీరు గమనిస్తే.
ఇది ముస్లిం కోసమే కాంగ్రెస్ అన్నట్టు. ఇది మనం ఫస్ట్ థింగ్ సెక్యులర్ దేశం, constitution amendment which was taken in 1975. అసలు పైపెచ్చు ఇవాళ బీజేపీ వాళ్ళు ఏమో హిందూ పార్టీ అని, వీళ్ళేమో ముస్లిం పార్టీలు అంటే what does it mean? వాళ్ళ ముస్లింల కోసమే కాంగ్రెస్ అన్నది నాకు తెలిసినంత వరకు కాంగ్రెస్ లెగసీ నాకు తెలుసు. 130 దగ్గర దగ్గర సంవత్సరాల చరిత్రలో ఇలాంటి డెలిబరేషన్ ఒక స్టేట్మెంట్ ముఖ్యమంత్రి ఇవ్వడం, సెక్యులర్ భావాలతో కాంగ్రెస్ పార్టీ ఉంది అని చెప్పుకుంటూ దాన్ని ఓన్ చేసుకోవడం, and more we will also give the same prioritizations what we give for Hindus also అన్నారు చెప్పడం వేరు. ఇది ముస్లింల పార్టీ అని డెలిబరేషన్ ఇవ్వడం అంటే ఇన్నాళ్ళు బట్టి చరిత్ర. ఏ రోజు కాంగ్రెస్ పార్టీ ఇది ముస్లింల పార్టీ అని తనే క్లెయిమ్ చేసుకోలేదు. జాతీయ స్థాయిలో ఎంఐఎం పార్టీ ఇప్పుడు ఏ నేషనల్ పార్టీ లెవెల్లో రూలింగ్ ఉన్న దగ్గర ఏ ఎండగా గొడుగు పడ్డం మనం క్లియర్గా చూస్తున్నాం. ఇప్పుడు ముఖ్యంగా ఈ ఓవైసీ గారు ఇవన్నీ ఈ బీజేపీతో కాంగ్రెస్ ఎక్కడెక్కడైతే కొంచెం స్ట్రెంథన్గా ఉన్న దగ్గర అన్ని దగ్గర నోట్లో మట్టి కొట్టడానికి ఎంఐఎం పార్టీని ఎలా వాడుతున్నారో చూస్తున్నాం మనం క్లియర్గా. ఈవెన్ ఆఫ్టర్ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ కన్సర్న్ విత్ కాంగ్రెస్ అంటే రూలింగ్ ఎవరుంటే వాళ్ళతోనే ఉంటారు వాళ్ళు అన్నది ప్రాథమిక నానుడు కాబట్టి ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేస్తారు. వాళ్ళు ముస్లిం మొత్తం సామాజిక వర్గం అన్న దగ్గర చూసుకుంటే అజరుద్దీన్ గారు నిలబడినప్పుడు కూడా ముస్లిం సామాజిక వర్గ ఓట్లు 50-50గానే డివైడ్ అయ్యాయి. గోపీనాథ్ గారికి ఏం తక్కువ రాలేదు. అండ్ మోర్ ఇవాళ మనకి ఎక్కువగా షేక్పేట పరిసర ప్రాంతాలు కానీ లేదంటే బస్తీలు, రహమత్ నగర్, కృష్ణానగర్ ఇలాంటివన్నీ మీరు చూసుకుంటే ఇంక్లూడింగ్ వెంగళ రోడ్ చాలా వరకు బిలో పవర్టీలో ఉన్నవి అండ్ స్లమ్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి. ఇవాళ మీరు ఆగమేఘాల మీద అజరుద్దీన్ గారికి మినిస్ట్రీ ఇచ్చేయడం and in the same scenario అక్కడ మున్సిపల్ శాఖ మంత్రిని ఈ రోజు దాకా మీరే మీకు ఆధ్వర్యంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు దాని మీద ఒక బృహత్తర కార్యాచరణ లేదు. ఏ రోజు కాదు చెత్త ఎత్తే కార్యక్రమం జరగట్లేదు. పైపచ్చి 2 years కంటిన్యూస్గా ఈ ప్రభుత్వం యొక్క విధి విధానాలలోనే మన కేటీఆర్ గారు షోతో ఈ ప్రభుత్వ లోపాలని ఎండగట్టి బహిర్గతం చేసేసారు. ఎందుకంటే whatever the promises దగ్గర అదర్ దాన్ ఉచిత బస్సు తప్ప ఇంకేం కనపట్టలేదు. ఆ తులం బంగారం విషయంలో ఒక పక్క హనుమంతరావు గారు ఏం మాడుతున్నారు, మహేష్ గౌడ్ ఏం మాడుతున్నాడు, నేను పొన్నం ప్రభాకర్ గారు ఏం మాడుతున్నారు అంతా చూసాం కదా. సో ఇట్లాంటివన్నీ ప్రజల్లోకి ఎలా వెళ్తాయంటే అందులో ఇందిరమ్మ గృహాలు కానీ దానికి పారలుగా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ చేసినవి ఓ 10 years track record. దీనికన్నా ముందున్న కాంగ్రెస్ ఇప్పుడున్న ఈ 2 years 10 year కాంగ్రెస్ని యాడ్ చేసుకున్నా సరే ఆ పర్టికులర్ సినారియోలో ఏం చేశారు డెవలప్మెంట్ అనేది ఇప్పటికి చెప్పలేకపోతున్నారు. సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఒక పక్క సింపతి కార్డు ఫస్ట్ టైం అయినా సరే గోపీనాథ్ గారి భార్యకి, పైపచ్చి అక్కడ ఒక కుసుమ్ కుమార్ గారు కానీ లేదంటే next some people are saying very ఈజీగా చెప్పేస్తున్నారు. దగ్గర దగ్గర 34,000 ఓట్లు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ల దగ్గర అందరూ వెళ్ళిపోయారు, మిగిలినవి 5,400 5,200 లెక్క చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా 27,400 ఓట్లు ఉన్నాయి కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి.
ఉన్నాయా? ఎవరికి పడతాయి?
అదే చెప్తున్నాను. ఇప్పుడు బీసీ నినాదంతో ఇచ్చారు ఎవరు, నవీన్ యాదవ్ గారికి. ఓ పక్క దీపక్ రెడ్డి అండ్ ఇక్కడ ఈవిడ చౌదరి. సో ఎవరైనా సరే తన కులపోవడం అన్నది, ఎందుకంటే ఇదే బీజేపీ వాళ్ళకి మనందరికన్నా ఎక్కువ తెలుసు. దుబ్బాకలో జరిగింది ఏంటి రఘునందన్ గారికి ఆ పడిన 1000-1500 ఓట్లు ఏవైతే మెజార్టీతో ఆయన గెలిచాడో 1000-2000 మధ్యలో, అవన్నీ కన్సాలిడేటెడ్గా వాళ్ళ వెలమ సామాజిక వర్గం ఓట్లతో ఆయన గెలిచాడు.
అంటే కమ్మ సంఘం మీటింగులు లేకపోతే ఎన్టీఆర్ విగ్రహం ఇవన్నీ పనిచేయమంటారా?
సార్ తుంటి కొడితే పొలరేలేని కాంగ్రెస్ పార్టీ ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టడం ఏంటండి అది? How come it is? ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి గారు మాజీ తెలుగుదేశం ఫ్లేవర్తోనూ, ఆయనే రామారావు గారు ఉన్న టైంలో కాంగ్రెస్ తెలుగుదేశం అయితే కాదు కదా, మీరు సీనియర్ జర్నలిస్ట్, మీకు బాగా తెలుసు. ఈ రీసెంట్ పాస్ట్లో ఆయన ఒక షార్ట్కట్ మెథడ్స్లో పదవులు ఎలా సంపాదించాలి, ఉన్నత స్థానాలు ఎలా అధిరోహించాలన్న దానికి ఒక పెద్ద కేస్ స్టడీ రేవంత్ రెడ్డి గారు.
ఓకే. ఈ ఎంఐఎం పరిస్థితి ఏంటి? ఎంఐఎం పూర్తిగా సపోర్ట్ చేస్తుందా ఎంఐఎం?
సార్ ఈ రోజుల్లో ఎంఐఎం పార్టీ సపోర్టు లేకపోతే ముస్లిం ఓటు బ్యాంక్ అంతా ఒకరు చెప్తే శాసించబడ్డం అన్నది నాకు తెలిసినంత వరకు
అంటే KS Prasad గారు, ఇప్పుడు 4 లక్షల ఓటర్లలో దాదాపు 30% ఓట్లు మైనారిటీ ఓట్లు ఉన్నాయి. మీరు ఇందాక చెప్తుంది అజారుద్దీన్ గారికి గత ఎన్నికల్లో పూర్తిగా ఆయన్ని చూసి ముస్లింలు ఓటు వేశారు అనేది.
1,34,000.
ఇప్పుడు ఎంఐఎం కూడా సపోర్ట్ ఇస్తుంది. ఇవన్నీ కూడా నవీన్కి ఏడవా ఏడం కావా?
నేను చెప్తుంది అదే సార్. ఇప్పుడు మీరు ఇండివిజువల్ క్యారెక్టర్స్ చెప్తున్నారు. ఇప్పుడు నవీన్ యాదవ్ గారి పొటెన్షియల్ అక్కడ 16 నుంచి 20% ఓటు బ్యాంక్ని ప్రభావితం చేస్తారు. రిమైనింగ్ 80% ఇప్పుడు బీఆర్ఎస్.
ఎందుకంటే అజారుద్దీన్కి క్యాబినెట్లోకి తీసుకున్నారు. అజారుద్దీన్ కూడా పడే ఓట్లు అన్నీ ఆయన ప్రచారంలో కూడా పాల్గొంటున్నాడు కదా అజారుద్దీన్. అజారుద్దీన్ ఓట్ బ్యాంకు కొంత ఉంది అని మీరు చెబుతున్నారు. ఆ vote bank, MIM vote bank, ఎందుకంటే ఓవైసీ ఆల్రెడీ బహిరంగంగా ప్రకటించిన పరిస్థితి, ఇవన్నీ ఏడాను కావా?
నేను చెప్తుంది అదే సార్. అజరుద్దీన్ అనే ఇండివిజువల్ క్యారెక్టర్ ముస్లిం యాడ్ అయ్యి కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఏది? ఇప్పుడు ఇక్కడ ఉన్న బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే ఎంత బంగారం పళ్ళకైనా గోడ చేరిక కావాలి. ఇప్పుడు original vote bank of respective party ఉన్నప్పుడు క్యాండిడేట్స్ is nothing.
అంటే ఎంఐఎం పూర్తిగా పని చేయట్లేదు అనేది మీ అభిప్రాయం. ఎందుకంటే షబ్బీర్ అలీ కామెంట్స్ బీహార్లో బీజేపీకి బి టీమ్ లాగా ఎంఐఎం ఉంది అనేది కొంత డిఫరెన్సెస్ వచ్చాయి ఎంఐఎంకి ఇక్కడ కాంగ్రెస్కి అనేది కొంత ప్రచారం జరుగుతుంది.
ఇది జగమెరిగిన సత్యం. ఇప్పుడు నేను ఇందాక నుంచి చెప్తుంది అదే, ఎంఐఎం పార్టీ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ అండ్ ఎంఐఎం బంధం ఎలా ఉండేదో అందరికీ తెలిసిన విషయం. ఆఖరికి మేయర్ సీట్లతో సైతం తృణప్రాయంగా వదిలిన ఉదంతాలు చరిత్ర చాలా ఉంది. ఇప్పుడున్న బీజేపీతో సర్వైవల్ ఫర్ the fittest అన్న కాన్సెప్ట్లోనే ఈ ఓవైసీ గారి పార్టీ నడుస్తుంది.
అంటే షబ్బీర్ అలీ కామెంట్స్ తోటి కొంత గ్యాప్ వచ్చింది ఎంఐఎంకి కాంగ్రెస్కి ఇక్కడ తెలంగాణలో అనేది కొంత ప్రచారం జరుగుతుంది. పూర్తిగా ఓపెన్గా ఎంఐఎం ప్రచారం చేయట్లేదు కాంగ్రెస్కి జూబ్లీ హిల్స్లో అనేది.
ప్రచారం చేసిన ఒరిగేది ఏముండదు. ఇప్పుడు ఓవైసీ గారు క్యాండిడేట్ నిలబెట్టి ఎంఐఎం పార్టీ అని చెప్తే యాడ్ ఎంఐఎం పార్టీకి ఉన్న vote bank plus Muslim vote bank add అవడానికి ఫ్లేవర్ ఉంది. బట్ ఇక్కడ అజరుద్దీన్ గారికి ఎక్కడో మినిస్ట్రీ ఇచ్చారంటే ఇంకా ఎమ్మెల్సీ త్రిశంకు స్వర్గంలో ఉంది. రేపొద్దున గవర్నర్ యాక్సెప్టెన్స్తోనే ఉంటుంది, లేదంటే అదర్వైజ్ మా హరికృష్ణ లాగే 6 నెలల మంత్రి అయినా.
అంటే కొన్ని సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి, కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది కొంత సర్వే రిపోర్ట్లు కూడా వస్తున్నాయి. ఈ సర్వేల మీద మీరు ఏమంటారు?
అవును, అంటే సర్వేల కన్నా మీకు నేను చెప్తున్నాను చూడండి, ఇప్పుడు మీ ఛానల్ నుంచి మైక్ పెట్టి ఎవరన్నా అడగండి, వాళ్ళు ఏదో చెప్తారు ఒపీనియన్. ఉదాహరణకి బీఆర్ఎస్ అనో లేకపోతే బీజేపీ అనో ఏదో చెప్పారు అనుకో, వాళ్ళందరికీ తర్వాత కాన్సిక్వెన్సెస్ ఉంటున్నాయి. మీరు జాగ్రత్తగా గమనిస్తే. పైపెచ్చు ఇప్పుడు పోయి పోయి తలకైనా పోటు తెచ్చుకుంటాడు. మీకు ఇవాళ రేపటితో ప్రచారం ముగుస్తుంది, ఎల్లుండి is a deciding factor. First thing డబ్బులు ఎవడు అన్న చూసుకుంటే డబ్బులు నవీన్ యాదవ్ గారి దగ్గర ఇప్పుడు డబ్బులు లేని పరిస్థితి. ముందు చెప్పిన దానికి ఇప్పటికీ పెద్ద హ్యూజ్ వ్యాక్యూమ్ ఉంది. పార్టీ సపోర్ట్ ఎంతవరకు అన్నది చూస్తే ఓన్లీ మినిస్టర్స్ అందరూ గ్రాస్ రూట్ లెవెల్లో గ్రౌండ్లో తిరుగుతున్నారు.
కాంగ్రెస్ బాగానే డబ్బులు ఇస్తుందని ప్రచారం జరుగుతుంది కదా ఇప్పుడు ఓటర్లకి. ఇప్పుడు పత్రికల్లో చూస్తుంటే ఈ పార్టీ ఎంత ఇస్తుంది, ఈ పార్టీ ఎంత ఇస్తుంది అనేది.
సార్ పత్రికల్లో కనుక ఉంటే నిన్న all of sudden election jurisdiction కాని ఏరియాల్లో ఎలక్షన్ కమిషన్ ఎందుకంత ప్రొయాక్టివ్గా పనిచేసింది? రవీంద్రరావు గారి విషయం కానీ లేకపోతే ప్రభాకర్ రెడ్డి గారి విషయంలో కానీ గమనించారా? సో this is how. ఇప్పుడు నా దగ్గర లేనప్పుడు మన ఇండియన్ మెంటాలిటీ ఎలా ఉంటుంది, నాకు లేదని కాదు పక్కోడికి ఉందని ఏడుపు ఎక్కువ ఉంటుంది.
అంటే కొన్ని సర్వే రిపోర్ట్లు కాంగ్రెస్ వస్తుంది అనేది, ఇప్పుడు కేకే సర్వే ఏమో బీఆర్ఎస్ వస్తుంది అనేది. ఈ సర్వేలని మీరు ఎట్లా చూడొచ్చు ఓవరాల్గా ఈ కేకే సర్వే వీటి మీద?
నేను అంటే ఇవన్నీ నేను చెప్తుంది అదే కదా సార్, this is all. ఇప్పుడు ఉదాహరణకి సాయన్న గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మాయి గెలిచిందని దాన్ని యాక్సెప్ట్ చేస్తే, మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య గెలవడం నల్లేరు మీద నడకంటాను నేను. తర్వాత సాయన్న గారు కూతురు కూడా చనిపోయిన తర్వాత జరిగిన ఎలక్షన్ ఓడిపోయారు అంటే క్యాండిడేచర్.
అప్పుడు బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో పోయింది, అంతకుముందు అధికారం కోల్పోయింది.
These are all అవన్నీ తర్వాత తీద్దాం సార్. నేను మళ్ళీ మాట్లాడుతుంది ఏంటంటే ఫ్యామిలీ రిప్రజెంటేషన్ ఉన్న దగ్గర సింపతి ఓటింగ్ అన్నది ఖచ్చితంగా ఒక పర్సంటేజ్ ఉంటుంది. అది వీళ్ళిద్దరికైతే లేదు కదా.
అంటే ప్రధానంగా ఇప్పుడు సింపతి మీదే ఆధారపడుతుందా, లేకపోతే కాంగ్రెస్కి ఒక రెఫరెండం లాగా ఇప్పుడు కేటీఆర్ చెప్తుంది ఒక రెఫరెండం లాగా కాంగ్రెస్కి చెప్తాం అనేది ఆయన చెబుతున్నారు.
అంటే ఇది ఆల్మోస్ట్ ఈక్వల్ టు రెఫరెండమ్ అండి.
రెఫరెండం లాగా భావించాలి.
ఎందుకంటే 2 years tenure అయింది, డెలివరబుల్స్ మీద చూస్తే శూన్యం. అండ్ అక్కడ బస్తీలో సమస్యల పట్ల ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి అయితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారే. ఆ చెత్త సంబంధించిన విషయంలో చెత్త విధానాలు ఎలా ఉన్నాయో చూస్తున్నాం మనం క్లియర్గా. సో these are all డెఫినెట్గా అతనికి ఒక విధమైన హెచ్చరికే జారీ అవుతుంది. అండ్ మోర్ ఇవాళ వాళ్ళు ఏ 6 ప్రామిస్ ఇచ్చిన దగ్గర నేను ఇందాక మీరు నేను మాట్లాడుతుంది కూడా అదే, దాని టెరిటరీ పేరుకి మాత్రమే జూబ్లీ హిల్స్ అంటే ఫ్రంటే పర్సనాలిటీ, బ్యాక్ అంతా మళ్ళీ మున్సిపాలిటీ. ఏది ఆ మున్సిపల్ జ్యూరిడిక్షన్లో ఆ చెత్త చెదారం ఎత్తని బాధితులు, పైపచ్చి సంక్షేమం అందని ప్రజలు, కొత్తగా ఎన్ని రేషన్ కార్డులు వచ్చే లెక్క ఉంది, కొత్తగా పెన్షన్లు ఎంతమందికి వచ్చిందో లెక్క ఉంది. సో కొత్తగా పెన్షన్ వచ్చింది లేదు, కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చింది లేదు, పాత పెన్షనర్లకి ఎంత లెవెల్లో ఒక వైఎస్ బీఆర్ఎస్ టెన్యూర్లో ఎంతవరకు డబ్బులు అందే అన్నది లెక్కలు ఉన్నాయి. వీటిలన్నీ కంపారిజన్స్లో ఈ ప్రభుత్వం వచ్చిన కానీ
అంటే మీరు చెప్తుంది మాగంటి గోపీనాథ్ గారు మరణం తర్వాత జరుగుతుంది ఈ ఉప ఎన్నిక కాబట్టి సింపతి అనేది మెయిన్ ఫ్యాక్టర్ ఉంటుంది. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి బీఆర్ఎస్కి యాడ్ అవుతాయి అనేది.
యాడ్ అవుతాయి. అది నథింగ్ బట్ యాంటీ ఇన్కంబెన్సీ.
ఈ హైడ్రా ఎఫెక్ట్ ఏదైనా ఉంటుందా ఇక్కడ?
అది తీవ్ర, అది చెప్తున్నాను వాళ్ళకి కర్ణుడి చావుకు 100 కారణాలాగా ఒక హైడ్రా ఎఫెక్ట్ ఒకటి. దీనికి తోడు పోలీస్ కేసులు అక్కడ హెరాస్మెంట్స్ ఎక్కువైపోయి
ఎట్లా
సమ్ ఇష్యూస్ మీద ప్రతి ఒక్కరు ఆ బస్తీల్లో ప్రతి ఒక్కరికి పోలీస్ కేసెస్ చాలా ఎక్కువైపోయాయి. మూడోది ఈ తీవ్రమైన చెత్త సమస్య. ఈ మూడింటికి ఇప్పుడు 2 years బట్టి సొల్యూషన్ ప్రాస్పెక్ట్ కనబట్టలేదు. ఇప్పుడు ఉదాహరణకి మనం బీఆర్ఎస్ టైంలోనో లేకపోతే కాంగ్రెస్ పాత కాంగ్రెస్ టైంలో అయినా సరే ఆల్టర్నేటివ్ క్రియేట్ చేసి ఆల్టర్నేటివ్ చూపించేవారు. ఇప్పుడు ఉదాహరణకి ఇందిరమ్మ గృహం లేదా రాజశేఖర రెడ్డి గారి టెన్యూర్లో ఇందిరమ్మ గృహాలు ఇచ్చిన లెక్కలతో సైతం ఉన్నాయి. మరి ఈ టెన్యూర్లో ఏమి ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు? ఇప్పుడు ఈ జ్యూరిడిక్షన్ ఆఫ్ బంజారాహిల్స్ జూబ్లీ హిల్స్లో ఈ జూబ్లీ హిల్స్ జరుగుతున్న ఎలక్షన్లో.
అవును.
సో ఇవన్నీ మనకి కామన్ పీపుల్ సఫరర్స్ ఎక్కువగా ఉంటారు. కానీ మా అమ్మయ్య ఈ ప్రభుత్వం వల్ల మేము ఉపాధి పొందాం, లేకపోతే ఈ ప్రభుత్వం వల్ల 10 రూపాయలు వచ్చాయి అన్న వాళ్ళు లేరు కదా. ఆ లేనప్పుడు ఏమవుతాయి, అవన్నీ నెగిటివ్ టు the government కదా. ఎంత మాకు అన్యాయం చేసినా సరే మేము కాంగ్రెస్కి ఓటేస్తామంటే మనం మన చేతిలో వేయట్లేదు.
ఓకే. మనం డీటెయిల్గా ఒకసారి మాట్లాడితే ముస్లిం ఓటు బ్యాంక్ ఎటు వెళ్ళే అవకాశం ఉంది అనేది, దీంతోపాటు బస్తీ ఓటింగ్ ప్యాటర్న్ ఎలా ఉండొచ్చు, దీంతోపాటు కోస్తా రాయలసీమ ప్రాంతాల వాళ్ళు ఇక్కడ ఉంటున్న వాళ్ళ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీటి మీద మీరు ఒక్కొక్కటి చెప్పండి. ముస్లిం ఎటువైపు వేసే అవకాశం ఉంది?
ముస్లిం అన్న ఓటు బ్యాంక్ నేను చెప్తున్నాను కదా, అజరుద్దీన్ గారు నిలబడినప్పుడే ఆ 1,34,000 ఓట్స్లో కన్సాలిడేట్గా ఆయనకి 70-80 వేలు మాత్రమే పరిమితమే. ఆ మిగిలిన మాగంటి గారికి పడ్డాయి. సో అది కన్సాలిడేటెడ్గా కన్స్ట్రక్టివ్గా ఒక దగ్గర కన్సాలిడేట్ అవుతుందన్నది చెప్పడం అవడానికి ఆప్షన్స్ లేవు.
బస్తీలు
బస్తీలు అయితే నేను చెప్తున్నాను కదా, ఈ తీవ్ర సమస్యల్లో ఇవి ఖచ్చితంగా ఈ వర్షాలు ఇప్పుడు నిన్న మొన్న కురిసిన వర్షాలు కాకుండా దీనికన్నా ముందు కురిసిన వర్షాలకి బీఆర్ఎస్ శ్రేణులు వాళ్ళకి 10 రూపాయలు ఇచ్చి ఆదుకున్నారు. అదొక ఫ్లేవర్.
ఓకే.
నెక్స్ట్ మాగంటి గారు చనిపోయిన తర్వాత దినాలు చేసిన బస్తీలన్నీ కూడా ప్రతిస్పందన ఎలా ఉందో చూసిన వాళ్ళం.
ఈ కోస్తా రాయలసీమ ఈ ప్రాంతాల వాళ్ళు.
సార్ మీరు కోస్తా రాయలసీమ వాళ్ళు ఈ రోజున్న పరిస్థితుల్లో గత మీరు ఈ ఎంటైర్ హైదరాబాద్ రేడియస్ చూడండి, చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా 1,00,000 మంది ర్యాలీలు ఇవన్నీ చేసుకోవడం, లాస్ట్కి గ్రేటర్ హైదరాబాద్లో ఒక్క కాంగ్రెస్ కోటు వేశారు, ఇది గమనించండి. సో ఇవి ఎట్టి పరిస్థితుల్లో ఈ కోస్తా రాయలసీమ వాళ్ళు సర్వైవ్ చేసేస్తారు, వీళ్ళు అయిపోతుంది. సరే ఈ ఎలక్షన్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత కేటగిరికల్గా, ఇది ఈ టైం కాంగ్రెస్ ప్రభుత్వానికి లిమిటెడ్, ఇంకొక లాస్ట్ 3 years. దీని తర్వాత అన్నది ప్రతి ఒక్కడికి దృష్టిలో ఉంటుంది.
ఓకే. ఇప్పటిదాకా జూబ్లీ హిల్స్ ఎలా ఉంటుంది ఏంటి మనం మాట్లాడాం. ఈ జూబ్లీ హిల్స్లో ఫలితాలు రేపు రాష్ట్ర రాజకీయాల మీద ప్రభావితం చూపిస్తాయి అంటే రేవంత్ రెడ్డి భవిష్యత్తు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ భవిష్యత్తు కావచ్చు, వీటి మీద ఉంటుందా దీని ఇంపాక్ట్?
అంటే బీఆర్ఎస్కి ఉన్నది నిలబెట్టుకున్నది కొంచెం ధైర్యం ఉంటుంది. మన సాయన్ గారు అమ్మాయి చనిపోయిన తర్వాత కోల్పోయిన దానికి మళ్ళీ ఇది రివెంజ్ ప్లాన్ ఉంటుంది. రెండోది రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ఏమవుతుందంటే ఇటు తిప్పి అటు తిప్పి ఎంటైర్ క్యాబినెట్ is doing టాస్క్ని deploy చేసిన తర్వాత కూడా టాస్క్ అవుట్కమ్ లేదనుకోండి, you need accept it. What about your leadership skills అని. రెండోది ఇక్కడ మీకు క్యాండిడేచర్ని నాకు తెలిసి ముఖ్యమంత్రి గారికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇంకెవరికి 10 మంది లేరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరిని సోనియమ్మ నమ్మదు. ఇంక మిగిలిన వాళ్ళు ఎవరు పుల్లర్స్ లేరు. అంటే I mean 10 మంది నా వెనకాతలు ఉన్నారు కాంగ్రెస్లో, మీకు తెలియదు కాదు, ఎక్కడికక్కడ గ్రూపులు ఇవన్నీ ఉంటాయి. అలా గ్రూపులు ఎవడో సమాంతరంగా లేరు.
అండ్ ప్యారల్గా ఈ కొండా సురేఖ గారి ఇష్యూ ఒకటి అన్న దగ్గర మీరు క్యాబినెట్లో చూసుకుంటే BC and Munnuru Kapu combination ఆవిడ ఒక్కదే ఉంది.
అంటే ఫలితాలు తారుమారు అవుతే రేపు అసంతృప్తి, అసమ్మతి రాజుకునే అవకాశం ఉందా అనేది నేను అడుగుతున్నాను.
ఉన్న ఏం చేయలేని నిస్సహాయ స్థితి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, మీరు గతంలో రాజశేఖర రెడ్డి గారు లాగా గెలిచిన 60 స్థానాల్లో 30 మంది ఆయన్నే గెలిపించుకున్నారు, నేను టికెట్లు ఇచ్చిన వాళ్ళు అని చెప్పడానికి ఎవరున్నారు చెప్పండి? ఎవరు లేరు. ఒక రెడ్డికి సామాజిక వర్గం నల్గొండ, ఖమ్మం, వరంగల్ అండ్ మహబూబ్నగర్ వీళ్ళంతా కన్సాలిడేట్ అయ్యి వాళ్ళు ఎవరి కాళ్ళు గెలిచారు. అక్కడ మీరు ఒకటి గమనిస్తే రెడ్డి సామాజిక వర్గం అన్న ప్రాస్పెక్ట్ని చూసుకుంటే ఆఖరికి జగదీశ్వర రెడ్డి గారు కూడా గెలిచారు అక్కడ రెడ్డి కార్డుతోనే. సో కన్సాలిడేషన్ ఆఫ్ రెడ్డి సామాజిక వర్గం అన్న దగ్గర ఇంకొక అతిరథ మహారథుడు ఆవిడు అన్నది పెద్ద ప్రశ్నగా ఉంది. సాధారణంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆప్షన్ ఎక్స్ప్లోర్ అవుతారు, కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సెంట్రల్ కాంగ్రెస్ నుంచి అంత సపోర్ట్ లేదు. ఈయన ఖర్గే గారు అత్యతంతో కాలక్షేపం చేశారు. అంచేత ముఖ్యమంత్రి పదవికి తీవ్ర ఉపద్రవం వచ్చేస్తుంది బై ఎలక్షన్ అన్నది డిసైడింగ్ ఫ్యాక్టర్ కాదు. కానీ ఇది రేవంత్ రెడ్డి గారికి ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి కారుకి డెంట్లు పడుతూ ఉంటాయి చూడండి, అలా 1 2 3 4 అన్నది యాడ్ అవుతూ ఉంటాయి. ఇది ఎప్పటికైనా ఇది ఉపద్రవం.
ఓకే.
ఎందుకంటే సాధారణంగా కాంగ్రెస్లో సీల్డ్ కవర్లు ముఖ్యమంత్రులే ఉంటారు. ఇప్పుడు ఈయన తెల్లారిసరికి ఢిల్లీ పిలుస్తున్నారు, దీనికన్నా ముందు రోజు రాత్రి భట్టి గారు వెళ్ళి అంత కన్విన్స్ చేసుకుంటాను, కానీ ఈయన వెళ్తే మార్గం సులువు అవుతుందని ఈ రోజు దాకా ఉన్న సిచ్యువేషన్. బట్ ఈయన వెళ్ళి సాధించి వచ్చింది కూడా ఏం కనపట్లేదు,
ఇదంతా ఒకవేళ కాంగ్రెస్ ఓడిపోతే అనే దాని గురించి మాట్లాడాం. రేపు మంచి మెజారిటీతోటి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే ఎట్లా ఉంటుంది?
పెద్ద మార్పు ఏమి ఉండదు.
అంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో దీని ఇంపాక్ట్ ఉంటుందా?
ఎగ్జిస్టింగ్ అంటే ఉంటుంది స్ట్రెంతన్ అవ్వడానికి. అంటే ఇప్పటిదాకా వాళ్ళకి కాంగ్రెస్కి సాయన్ గారు అమ్మాయి చనిపోయిన తర్వాత జరిగిన ఎలక్షన్లో ఒక సీటుతో తప్ప ఈ గ్రేటర్ హైదరాబాద్లో ఇంకోటి యాడ్ అవుతుంది in case if they won, but otherwise same old story.
right.
అంచేత గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ ప్రభావితం చేయడానికి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి బండి సంజయ్ గారు ఇచ్చిన టుస్కీ కబుర్లకి ప్రజలు ప్రభావితం అయ్యారు.
ఓకే.
బండి కొట్టుపోతే బండికి బండి, ఇల్లుకి ఇల్లు, కారుకి కారు ఇలాంటివన్నీ చెప్తే. కానీ ఓవరాల్గా ఈ కేంద్ర పార్టీలు ఏవైతే ఉన్నాయో నేషనల్ పార్టీలు రెండింటితోనూ అవుట్కమ్ ఏమీ లేదని ప్రజలు ఈ 2 years స్పాన్లో గ్రహించేశారు.